ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు. ప్రభు పేరిట యేసుతో నడవండి ప్రోగ్రాంకు మిమ్మల్ని ఉదయకాలమే ప్రేమపూర్వకంగా స్వాగతిస్తాము. మరి కీర్తనల గ్రంథంలో 22వ కీర్తన ధ్యానిస్తున్నప్పుడు మరి దావీదు గారు మరి రచించిన ఈ కీర్తన, దావీదు భక్తుడు అంటున్నాడు, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి అని అనడం జరుగుతుంది. అంటే దావీదు బహుశ్రమలలో ఉన్నప్పుడు, బహువేదనకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరి దావీదు యొక్క జీవితంలో దేవుడితో మొరపెట్టుకుంటున్నాడు. ప్రభువా, నా చెయ్యి ఎందుకు విడిచితివి, నా ఆర్తధ్వని వినక నీవెందుకు మరి దూరంగా ఉన్నావు ప్రభువా అని అంటున్నాడంటే, ప్రియా దేవుని జనాంగమా, ఆర్తధ్వని అంటే అది కష్టము, బాధ, వేదన, శ్రమ కాదు, అంతకంటే ఎక్కువైనదంటే ఆ ధ్వని హృదయాంతరంగంలో నుంచి వేదన మరి భరించలేనంత స్థితికి వెళ్ళిపోయినప్పుడు అప్పుడు ఆ అర్థధ్వని అనేది ఒక మనిషి దేవుడికి చేయగలడు. కాబట్టి ఆ సమయంలో ఆర్త అంటే మనసు అంతరంగంలో నుంచి, హృదయాంతరంగంలో నుంచి ఆర్తధ్వని చేస్తున్నప్పుడు నువ్వు ఎందుకు నా ఆర్తధ్వనిని ఆలకించట్లేదు ప్రభువా, నేను ఉదయం మొరపెట్టుచున్నాను, మరి రాత్రి కాలము కూడా మేలుకతోనే ఉండి మొరపెట్టుచున్నాను, నా మొరను ఎందుకు వినట్లేదని ప్రభుని మరి దావీదు అడుగుతున్నాడు. అంటే దావీదు యొక్క వేదనకరమైన పరిస్థితుల్లో మరి ఆయన ఎంత బహువేదనకరమైన పరిస్థితుల్లో కూడా దావీదు దేవుడి పట్ల ఆధారపడుతున్నాడు. కానీ మరి నీవు నేను కూడా మన జీవితంలో శ్రమలల్లో గుండా వెళ్ళినప్పుడు, వేదనకరమైన పరిస్థితుల గుండా వెళ్ళినప్పుడు, కొన్నిసార్లు బహు వేదనకరమైన పరిస్థితుల గుండా వెళ్ళినప్పుడు మనం కూడా ఆర్తధ్వని చేస్తాము, అయ్యో ప్రభువా మమ్మల్ని ఎందుకు విడనాడితివి అని. నిజంగా దేవుడు చెయ్యి విడిచే దేవుడు కాదు, ఆయన విడవని ఎడబాయని దేవుడు. కానీ మన జీవితంలో మనము కొన్ని విషయాలు నేర్చుకోవడం కోసము, మనము భక్తిలో పరిపూర్ణం కావడం కోసము, మనకు కొన్ని విలువైన పాఠాలు నేర్పించడం కోసము, మనకు జీవిత సత్యాలను నేర్పించడం కోసం ప్రభువు ఆ శ్రమలలో మనకు జవాబు ఇవ్వడము కొంత ఆలస్యం కావచ్చు, కొన్నిసార్లు చాలా ఆలస్యం కావచ్చు. కానీ దాని ద్వారా అనేక విషయాలను దేవుడు మనకి నేర్పిస్తారు. అంటే మనం ఎలా బ్రతకాలి, ఎలా ముందుకు సాగాలన్న విషయాలను దేవుడు మన జీవిత శ్రమల గుండానే మనకు నేర్పిస్తారు. అంటే అన్ని విధాలుగా బాగున్నప్పుడు మనకేమీ అర్థం కాదు, మరి ఏ శ్రమ గుండా లేనప్పుడు మన జీవిత ప్రయాణము అనేది మనం ముందుకు సాగడానికి మనకి సరిగ్గా అర్థం కాకపోవచ్చు. కానీ ఈ శ్రమలలో దేవుడు నేర్పించే ఆ అనుభవాల పాఠాల నుండి దేవుడు మనకు అనేక విషయాలు నేర్పించడం జరుగుతుంది. కాబట్టి మనం పరిపూర్ణతలో రావడం కోసము అలా దేవుడు కొంత ఆలస్యం చేస్తాడు. కానీ తగిన సమయం మందు తగిన సమయమందు తగిన కాలమందు ఆయన ఆ శ్రమ నుంచి విడిపిస్తాడు. మరి దేవుడు అంటున్నారు, మీరు ఎంతవరకైతే భారాన్ని మోయగలరో అంతవరకే మీ మీద భారం మోపబడుతుందని ఉంది. అంటే మన శ్రమ ఎంత ఉంటుందంటే మనము మోయవలసిన భారం మాత్రమే ఉంటుంది. అధికమైన భారమైన మన పైన మోపడు, కొంత విడుదలనిస్తాడు. మన జీవితం ముందుకు వెళ్తున్న కొద్దీ మనం విశాలతలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ ఇరుకు నుంచి విడిపించబడి విశాలత మార్గం గుండాకి అడుగుపెట్టినప్పుడు ఆ శ్రమలు మళ్ళీ మనం జ్ఞాపకం చేసుకున్నా కూడా జ్ఞాపకంలోకి రానంతగా దేవుడు మనల్ని ఆ శ్రమల నుంచి విడిపిస్తాడు. కాబట్టి వాక్యం చూస్తున్న నీవు ఎవరివైనా కానీ మరి బహువేదనకరమైన పరిస్థితుల గుండా వెళ్తున్నావా? ఆర్తధ్వని చేసే స్థితులలో నువ్వు ఉన్నావా? పగులు మొర పెడుతున్నావా? రాత్రి మొర పెడుతున్నావా? జవాబు రాకుండా ఉందా? ప్రభు అంటున్నారు, ఈ శ్రమలు కొంతకాలమే. ఈ శ్రమ నీవు మోయగలిసినంత వరకే, మరి తర్వాతకి ఆ భారం నా మీద మోపుము అని చెప్పడం జరుగుతుంది. ఆ శ్రమల నుంచి నీకు మరి విశాలతను కలగజేసి ఆ శ్రమ నుంచి విడిపించి, నేను దుఃఖకరమైన ఆ పరిస్థితుల నుంచి విడిపించి సంతోషకరమైన పరిస్థితుల్లోకి అడుగు పెట్టించడానికి ఆ యేసు సమర్థుడు. ఆయన నీకు కొన్ని విషయాలు నేర్పించి, కొన్ని అనుభవాలను నేర్పించి దేవుడు ఆ సమయమందు తగిన సమయమందు ఆ శ్రమ నీకు కనుమరుగైపోతుంది. కాబట్టి ధైర్యం తెచ్చుకో. పరిస్థితులు ఎప్పుడు ఇలాగే ఉండవు. పరిస్థితులు ప్రతికూలమైన పరిస్థితులన్నీ కనుమరుగైపోతాయి. నీవు నీ జీవితంలో ఊహించిన దానికన్నా నీవు అత్యధికంగా మేలులు పొందుకొని మరి దేవుళ్ళో దీవించబడతావు. ధైర్యం తెచ్చుకో. ఉదయకాల సమయంలో ఈ వాక్యం మీ వినికిలో దీవించబడును గాక.